గుడారాల పండుగ ఇంకెన్ని రోజులు ఉన్నాయి? ఇంకా 16 days, 16 రోజులు ఉన్నాయి. ఆమేన్, ఆమేన్. గుడారాల పండుగ యొక్క తేదీలు మార్చి నెల 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు. మరి ఈ 4 రోజులు జరగబోతున్న మన 47వ అంతర్జాతీయ గుడారాల పండుగను దేవుడు మహిమకరంగా జరిగించునుగాక, మహిమకరంగా జరిగించునుగాక. మంచి వాతావరణం దేవుడు దయచేయునుగాక. విపరీతంగా మంచు కురుస్తూ ఉంది, విపరీతంగా మంచు కురుస్తూ ఉంది. సరే, కురవనివ్వండి, ఈ 10 రోజులు కురవనివ్వండి, ఆ తర్వాత కొంచెం కంట్రోల్ అవనివ్వండి. వాతావరణం అంతా దేవుడు అనుకూలంగా మార్చాలి. ఎండలు విపరీతంగా ఉండకూడదు, అలాగని మంచు కురవకూడదు. వర్షం అయితే ఆ తేదీలో దరిదాపులు కూడా రాకూడదు. వస్తే ఎక్కడైనా మొత్తం మీద మన చుట్టుపక్కల ప్రాంతాలు, అంటే మన గుడారాల పండుగ జరిగే ఈ ఏరియాలో కాకుండా ఒక 50 కిలోమీటర్ల అవతల, ఆమేన్, ఒక 50 కిలోమీటర్స్ అవతల కురవనివ్వండి, ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ దాన్ని మనం ఎందుకు ఆపాలి? పడాలని ఉంటే ఒకవేళ ఒక 50 కిలోమీటర్లు డిస్టెన్స్ మెయింటైన్ చేయమనండి వర్షానికి. ఆమేన్. మంచి వాతావరణం, విస్తారమైన ప్రజలను దేవుడు తోడుకొని రావాలి. ప్రయాణాలు శుభప్రదంగా మారాలి, క్షేమంగా అందరూ రావాలి, క్షేమంగా తిరిగి వెళ్ళాలి. ఇక్కడ పాల్గొన్న ఆ 4 రోజుల మంచి ఆరోగ్యాలు అందరికీ దయచేయాలి. ఏ అంటువ్యాధులు కానీ బలహీనతలు కానీ అలాంటివి ఏమి దరిదాపులోనికి రాకూడదు. ఏ మరణం కానీ మరణ వార్త కానీ వినబడకూడదు. తినే ఆహారం అండ్ తాగే నీళ్లు, వాటరు, మంచి నీళ్ళని దేవుడు ఇవ్వాలి. తినే ఆహారాన్ని దేవుడు పరిశుద్ధపరచాలి, మంచి శక్తిని ఇవ్వాలి. తిన్నా తినకపోయినా ఆ 4 రోజులు ఏదో తెలియని ఒక బలమైన శక్తి ఉండాలి ప్రజల్లో. Praise Lord. మారు మనసు లేని వాళ్ళందరూ మారు మనసు పొందాలి. బాప్తిజం పొందని వాళ్ళందరూ బాప్తిజమం పొందాలి. ఆత్మను పొందని వాళ్ళందరూ పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. పడిపోయిన జీవితాలు తిరిగి బాగు చేయబడాలి. విడిపోయిన కుటుంబాలు కట్టబడాలి. వెనకబడిన వాళ్ళందరూ దేవుని ప్రేమలోనికి మరలా రావాలి. ఘనమైన కార్యాలు జరగాలి. రోగులందరూ స్వస్థత పొందాలి. బలహీనులు బలవంతులుగా మారాలి. గర్భఫలం లేని వారికి గర్భఫలం కలగాలి. వారు ఆశించిన దాన్ని దేవుడు వారికి అనుగ్రహించునుగాక. కోరిన రేవుకు వారిని నడిపించునుగాక. గుడారాల పండుగ దేవుడు అద్భుతాల పండుగ ప్రభు మార్చాలి. ప్రసంగాల పండుగగా ప్రభు మార్చాలి. ఉపదేశపు పండుగగా దేవుడు మార్చాలి. ఆరాధన పండుగగా మార్చాలి. ప్రార్థన పండుగగా ప్రభు మార్చాలి. అలాంటి ఘనమైన కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. వేలాది మంది, లక్షలాది మంది కార్యక్రమాన్ని లైవ్లో వీక్షించాలి. ఆమేన్. సో వాటన్నిటి కోసం ప్రార్థన చేయండి. ఈరోజు తేదీ ఎంత? 20, ఇంకొక గంటలో 21లోకి వెళ్తాం మనం. 21వ తారీఖు రికార్డింగ్ జరుగుతుంది మాకు, పాటల రికార్డింగు. ఆల్రెడీ చెన్నైలో దైవ సేవకులు ఈరోజు వెళ్ళారు కొందరు. రేపు నేను కూడా వెళ్ళాలి. 21వ తారీఖు నుండి రికార్డింగ్ వాయిస్ తీసుకుంటారు. ఆల్రెడీ పాటలన్నీ అయిపోవచ్చింది, మ్యూజిక్ అంతా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయ్యి వచ్చింది కనుక ఇక రేపు వాయిస్ తీసుకుంటారు. రేపు ఆ మరుసటి రోజు నేను గోల్ నైట్ చూసుకొని రేపు నేను కూడా బయలుదేరుతున్నాను. మా ప్రయాణాల కోసం మీరు ప్రార్థన చేయండి. ఆ సహోదరులు కమలాకర్ అన్న ఆల్రెడీ మ్యూజిక్ ఆ కార్యక్రమాలన్నీ కూడా చూస్తున్నారు. ఆ త్వరలో ఆ కార్యక్రమాలన్నీ దేవుడు ఘనంగా జరిగించునుగాక. హల్లెలూయా. ఆశతో మనం అంతా ఎదురు చూస్తున్నాం. దేవుడు మంచి కీర్తనని మన నోట క్రొత్త కీర్తన. Praise lord, హల్లెలూయా. ఇవన్నీ అంశాలు మనసులో పెట్టుకుని ప్రార్థన చేయండి. అండ్ మార్చి నెల 1, 2, 3 తేదీలో 1, 2, 3 ఈ 3 రోజుల్లో మనకు ఉపవాస ప్రార్థన కూడిక జరుగుతుంది. ఫస్ట్ తారీఖు ప్రేయర్ కూడా దాంతోనే కలిసిపోతుంది. మనం కలిసి ఆ 3 రోజులు గుడారాల పండుగ నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు సాయంకాలం విజ్ఞాపన ప్రార్థనలు జరుగుతున్నాయి. ఆసక్తి కలిగిన వాళ్ళందరూ హోసన్న ప్రార్థన మందిరాల్లో వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నారు. ప్రార్థించిన వాళ్ళందరికీ మరొకసారి వందనాలు. ఇంకా 16 రోజులు ఉన్నాయి కనుక పట్టు విడవకుండా ప్రార్థన చేయండి. దేవుని యొక్క మహిమను మనం చూడబోతున్నాం గుడారాల పండుగలో. హల్లెలూయా. కావలసిన సహాయాన్ని, సమృద్ధిని దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు ఇవ్వద్దు, చెప్తే మంచిది కదా, అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. పేటిఎంలని అవన్నీ ఇవన్నీ కొంతమంది చెప్పి డబ్బులు వసూలు చేసే వాళ్ళు కూడా బయలుదేరున్నారు కొంతమంది. మన దగ్గర అలాంటి సిస్టమ్ ఏమీ లేవు. మీరు ఏదైనా కానుకలు ఇవ్వాలంటే తిన్నంగా ఇక్కడికి వచ్చి ఇవ్వడం, లేదా మన మందిర ఫోన్ నంబర్లు ఉన్నాయి, దానికి మీరు ఫోన్ చేస్తే మన మినిస్ట్రీస్ ఫోన్ నంబర్, గోరంట్ల ఫోన్ నంబర్లు ఉన్నాయి, దానికి మీరు ఫోన్ చేస్తే మీకు అక్కడ స్క్రీన్లో చూపిస్తున్నారు. స్క్రీన్ లేదనుకుంటాను, చూపించడానికి ఉందా? స్క్రీన్ లేదుగా. ఓకే, స్క్రీన్ ఓకే, అవి వెనుకున్న వాళ్ళకి తెలుస్తుంది. అంటే ఇదంతా వర్క్ చేస్తూ ఉన్నారు. ఏంది గుడ్డ కట్టారంటారేమో, గుడ్డ వెనక పనులు జరుగుతున్నాయి గుడారాల పండుగ కోసం. మంచిది కాబట్టి ఫోన్ నంబర్లు ఉన్నాయి, మీకు తెలుసు. రెగ్యులర్గా అయినా మీరు ఫోన్లో చూసుకున్నారనుకోండి, అది కనబడుతుంటుంది మీకు. ఆ నంబర్లకు మీరు ఫోన్ చేస్తే 3 నంబర్లు ఉన్నాయి అక్కడ. ఒకటి 7382423978 అనే ఒక నంబరు. రెండవదిగా ల్యాండ్ లైన్ కూడా ఉంది, 08632358351. ఇది మన ల్యాండ్ లైను. సిస్టర్స్ తీస్తారు ఆ నంబరు, మీరు అక్కడ మాట్లాడవచ్చు. మన వాట్సాప్ నంబర్ కూడా ఉంటుంది, 7382025577. ఇది వాట్సాప్ నంబరు, దానికి మీరు మెసేజ్ చేసినా పర్వాలేదు. Praise lord. కూర్చోవాలి నాన్న, కూర్చోండి తల్లి, దయచేసి కూర్చోండి. ఎందుకు ఊరికే మీరు అటు ఇటు తిరుగుతున్నారు? కూర్చోండి కూర్చోండి.
Praise the Lord, హల్లెలూయా. ముందుకు వచ్చే మీకు ఓపికన్నా మీరు ముందుకు వస్తే స్థలం ఇచ్చేంత విశాలమైన స్థలం ముందు లేదు కాబట్టి మీకు రావాలని ఆసక్తి ఉన్నా మరి ముందు మీకు విశాలమైన స్థలం లేదు. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుంటే మంచిది. ఆమె. సో కాబట్టి మీరు ఏదైనా గుడాల పండుగలో మీరు కూడా పార్టిసిపేట్ చేయాలంటే, మీరు ఏదైనా ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే తప్పనిసరి మీరు ఫోన్ నెంబర్ కాల్ చేస్తే ఏంటి వివరాలు మీకు చెప్తారు. దాన్ని బట్టి మీరు ముందుకు సాగవచ్చు. అక్కడక్కడక్కడ కొంతమంది పాప వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో వాళ్ళని కూడా నేనేం అనలేను, వాళ్ళ అవసరాలు ఏమున్నాయో మనకు తెలీదు. సరే, అవసరాలకు అది ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం వెళితే బాగుంటుంది. కానీ దేవుని పేరు చెప్పి అలా చేస్తే బాగోదు. కాబట్టి మీరు ఎవరైనా అలాంటి వాళ్ళు ఎవరైనా చెప్పినా వెంటనే మీరు ఫోన్ చేసి చెప్పండి, ఇట్లా ఎవరో మా దగ్గర ఇట్లా డబ్బులు అడుగుతున్నారండి, వీళ్ళు మీకు సంబంధించిన వాళ్ళ కాదని ఫోన్ చేస్తే మీకు వివరాలు తెలియచేస్తారు. అలాంటి సిస్టమ్ ఏం లేదు. మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే లేకపోతే సహకరించాలనుకుంటే మీరు గుంటూరుకు వచ్చి సహకరించవచ్చు. ఎక్కడ పడితే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చామనుకోండి, మీలాగే ఉన్నారండి, మీలాగే ఏంటండి, మీలాంటి డ్రెస్ వేసుకున్నారు, మీలాగే ఉన్నారని అంటే మీరు మోసపోతే దానికి నేను బాధ్యుణ్ణి కాదు. మీకు దుఃఖం కలగకూడదు, బాధ కలగకూడదు, మోసపోయామనే విరక్తి మీకు కలగకూడదని చెప్పే బాధ్యత నాది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఆ దిశగా సాగిపోండి. ప్రభు మిమ్మల్ని దీవించుగాక.